Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మన ఛానల్లో కొత్తిమీరతో అందరు గార్నిష్ అని డెకరేటివ్గా చేస్తారు కండి. నేను అదే కొత్తిమీరతో పచ్చడి చేస్తున్నానండి. కొత్తిమీర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినే అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర అండి. ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా దా తీసుకోవాలి. ఒక కట్ట తీసుకోవాలి. దాని చివర్లు కట్ చేసుకొని మనకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆకులుగానే అంటే ఆకులుగా కట్ చేసుకోవాలంటే ఆకులుగా తీసుకోవచ్చు, కాదు కాడలు అన్నీ కూడా తీసుకోవాలంటే తీసుకోవచ్చండి. కాడలు తీసుకుంటే కొంచెం పీచు వస్తుంది. ఉట్టి ఆకులు తీసుకుంటే చాలా ఫ్రెష్గా బాగుంటుందండి పచ్చడి. నేను ఇట్లాగా మొత్తం కట్ చేసేసుకున్నానండి. కట్ చేసుకొని బాగా వాటర్లో కడిగానండి. కడిగి పక్కన తీసుకొని పెట్టుకున్నానండి. దీనికి కావాల్సిన దీనికి చనాదాలండి. చనాదాలు, ఎండుమిర్చి, జీలకర్ర, చింతపండు కావాలండి. అట్లానే మినువులండి. మినువులు వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయొచ్చు. నేనైతే మినువులు తీసుకున్నాను, కానీ స్కిప్ చేసేస్తున్నా. ఇష్టం ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అట్లనే మనం వీటన్నిటి రెడీ చేసి పెట్టుకున్నా కానీ ఒక బాండీ తీసుకున్నా, అందుట్లో ఆయిల్ వేసుకున్నానండి. మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకోవచ్చండి. వేసుకొని ఆయిల్ వేడెక్కగానే రెండు టేబుల్ స్పూన్ల చనాదాలండి. చనాదాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాక అట్లానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా లైట్ ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. చాలా బాగా ఫ్రై అయిపోయినాక చల్లార్చుకోవడానికి ఒక గిన్నెలో తీసుకోవాలి. తీసుకున్నాక అదే ఆయిల్లో ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక పన్నెండు వేసుకున్నానండి. ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నా ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా ఫ్రై చేసుకొని చల్లార్చడానికి పక్కన పెట్టుకోవాలండి. సేమ్ అదే ఆయిల్లో కొత్తిమీర అండి, మనం కడిగి పెట్టుకున్నాం కానీ కొత్తిమీర, ఆ కొత్తిమీరని వేసుకోవాలండి. వేసుకొని దాంట్లో ఉన్న పచ్చివాసన పోయేదాకా, వాటర్ పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి పచ్చడి. టూ త్రీ డేస్ నిల్వ ఉంటుందండి పచ్చడి. చూడండి, ఆయిల్ వస్తుంది, వాటర్ వస్తుంది కదా, ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొత్తిమీరతో నిల్వ పచ్చడి కూడా చేస్తారండి. నాకైతే అది రాదు, నేను మామూలుగా ఇలా పచ్చడి చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని చల్లార్చుకోవడానికి ఒక పక్కన పెట్టుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్లో నేను చనా ఫ్రై చేసుకున్నాం కదండి, చనాదాలు, జీలకర్ర అవన్నిటిని వీటిలో మిక్సీలో వేసుకోవాలండి. వేసుకొని అట్లానే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి.
ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండుమిర్చి వేసుకొని రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మొత్తం వేసుకొని కొంచెం ఒక రౌండ్ మెత్తగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్నాక అప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదండి కొత్తిమీరని, ఆయిల్ పోయేదాకా అదే వేడి చల్లారినాక ఈ కొత్తిమీరని కూడా ఈ మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. లేకపోతే కొంచెం కచ్చా పచ్చాగా ఉన్న తింటారు అనుకుంటే అట్లా కూడా చేసుకోవచ్చండి. మొత్తం నేనైతే బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. వేసి చూడండి మెత్తగా ఇలాగ మధ్య మధ్యలో ఒకేసారి అవ్వదు, కొంచెం చింతపండు రసం కానీ చింతపండు కానీ వేసుకోవాలండి. కొంచెం మెరిగినాక వేసుకొని నేనైతే చింతపండు రా సాస్ వేసుకున్నా, రసం వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మిక్సీ గ్రైండర్లో అదే మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. చేసుకొని ఇదిగోండి ఈ విధంగా పేస్ట్ అవుతుంది. తీసుకొని అది పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న బాండి తీసుకున్నానండి. అందుట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక పోపు దినుసులు అండి, కర్రీ లీవ్స్, ఎండుమిర్చి, పోపు దినుసులు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అట్లానే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని పోపులో వెల్లుల్లి రెబ్బలు వేసి సూపర్ స్మెల్ వస్తుందండి, టేస్ట్ బాగుంటుందండి. వేసుకొని బాగా ఫ్రై అయిపోయినాక మనం ఫ్రై చేసుకున్నాం కానీ అదే మిక్సీ జార్లో పేస్ట్ చేసుకున్నాం కొత్తిమీర పేస్ట్ని అది ని తాలింపు పోపులో వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలుపుకుంటే చా అదే బాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి కొత్తిమీర పచ్చడి. ఏ రెడీ అయినట్టే అండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చేస్తుంటే please like and share and thanks for watching. Please subscribe my channel.